చాలామంది సంపద అనగానే తరగనంత ధనం అనుకుంటారు. కానీ కనీస అవసరాలు లోటు లేకుండా ఉండటం కూడా సంపదే. ఎక్కువ శాతం మందికి వారి దుఃఖానికి, ప్రశాంతత కోల్పోవడానికి ప్రధానమైన కారణం డబ్బు. వ్యక్తిగతంగా మనకి డబ్బు పట్ల వ్యామోహం లేకపోవచ్చు, కానీ ఈ లోకంలో జీవించాలంటే పొద్దున లేచిన దగ్గర నుండి డబ్బుతోనే పని. మరి ఆ డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అనేక మంది పూజలు, వ్రతాలు వంటివి చేస్తారు. డబ్బు సంపాదించాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కావాలి. శనివారం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. కోరిన వారికి కొంగు బంగారంగా మారే దేవుడు ఆ ఏడుకొండలవాడు. తిరుమలలో కొలువై ఉన్న ఈ తిరుమలేశుడు భక్తుల ఆపదల నుంచి రక్షించే ఆపద్బాంధవుడు. మరి ఈ తిరుమలేశుని యొక్క అనుగ్రహం కోసం ఈ విధంగా చేయండి. ప్రతిష్టలు, డబ్బు, ఆరోగ్యం ఇలా అన్ని రకాలుగా ఆ లక్ష్మీదేవి అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా కావాలి. మరి ఆ అనుగ్రహం కోసం ఎనిమిది శనివారాలు ఇలా చేయటం వల్ల స్వామి అనుగ్రహం తప్పక లభిస్తుంది. లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అన్నా, మీ ఇంట్లో ఎక్కడ అలక్ష్మి ఉండకూడదు అన్నా, శనీశ్వరుడి అనుగ్రహం పొందాలి అన్నా, అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలి అన్నా ఇలా చేయండి. చాలామంది శనివారం ఒంటిపూట భోజనం చేస్తారు. కానీ అసలు శనివారం భోజనం చేయకుండా ఉండకూడదు. ఎందుకంటే శనివారం భోజనం చేయకుండా ఉండటం వలన శనీశ్వరుడికి కోపం వస్తుందని తెలుసుకోవాలి. కానీ ఒక్కపూట భోజనం చేసినట్లయితే చాలా మంచిది. వాడు ఒక పూట భోజనం మానేశాడు కాబట్టి నేను వాడికి ఐశ్వర్యం ఇవ్వాలి అని శనీశ్వరుడు అనుకుంటాడు. కొంతమంది పొద్దున్నే భోజనం చేసేసి సాయంత్రం తినకుండా ఉంటారు. కానీ అలా కంటే పొద్దున నుంచి మొదలుపెట్టి నిష్టగా పాలు లేదా పళ్ళు తీసుకుంటూ మాత్రమే స్వామివారిని అలాగే లక్ష్మీదేవిని ఆరాధించాలి. మళ్ళీ సాయంత్రం కూడా స్వామివారిని లక్ష్మీదేవిని పూజించిన తరువాత మాత్రమే భోజనం చేయటం మంచిది. చెప్పిన విధంగా ఎనిమిది శనివారాలు చేయండి. అది కూడా శుక్లపక్షమిలో వచ్చే శనివారం మొదలు పెట్టడం చాలా ఉత్తమం. అప్పటి నుంచి ఎనిమిది శనివారాలు ఏదైనా కోరిక కోరుకుని మొదలు పెట్టండి. ఈ పూజ మీకోసం లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికోసమైనా చేయవచ్చు. ఈ ఎనిమిది వారాలు అసత్యం, ఇంట్లో గొడవలు పడటం వంటివి మానేయాలి. ఎక్కువగా ఆ స్వామినే ధ్యానించుకుంటూ ఉండాలి. ఇలా ఇలా ఏడు వారాలు చేశాక ఎనిమిదవ వారంలో పేదవారికి ఎనిమిది మందికి భోజనాలు పెట్టండి. ఇలా ఎనిమిది వారాలు చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అలాగే శ్రీనివాసుని కటాక్షం మీకు సిద్ధించి మీ ఆర్థికపరమైన అనారోగ్యపరమైన సమస్యల నుంచి విముక్తి పొంది మీ కోరికలను తీర్చుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.